యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. మళ్ళీ KA Paul గారు శాంతి దూత. బైబిల్ ప్రకారము శాంతి దూత అని ఎవరు పెట్టుకోకూడదండి. యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 2వ వచనంలో ఇక్కడ రాయబడినటువంటి మాట మనం పరిశీలించినట్లయితే, యోహాన్ రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 2 నుంచి అండి. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు, సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. ఎవరండి సర్వలోకానికి శాంతికరమైనటువంటి ఆయన ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. KA Paul సర్వలోకానికి శాంతికరుడైతే సర్వలోకానికి KA Paul సిలువ వేయబడాలి, KA Paul మరణించాలి, రక్తము కార్చాలి, సమాధులలోంచి బయటికి రావాలి. KA Paul ఒక పగటి వేషగాడు. KA Paul ప్రార్థన చేస్తే కరోనా వైరస్ పోయిందంట. ఈ వీడియో చూడండి.
For those who are affected with coronavirus, heal them with other flus. But Lord, we also pray that you would give comfort, not fear. Let our hearts not be troubled. Lord, we're all going to die. But Lord, help us to know where we are going to spend eternity. In heaven with Jesus, if our sins are forgiven by the blood of Jesus. Thank you, Lord.
అంతేకాకుండా కడవరి దినాలలో ఉన్నామంట. ఒట్టిదే అండి KA Paul మాటలు మీరు ఎవ్వరు నమ్మొద్దు. అవసరమైతే KA Paul ఏమంటాడంటే, మళ్ళా దేవుడే చెప్పాడు మొన్న చీఫ్ మినిస్టర్గా పోటీ చేయమని చెప్పేసి, మళ్ళీ ఇప్పుడు దేవుడు అంటున్నాడు ప్రైమ్ మినిస్టర్ చేయమని, అందుకని నెక్స్ట్ ఎలక్షన్లో ప్రైమ్ మినిస్టర్ని అంటాడు. ఆ తర్వాత ఏమంటాడంటే మళ్ళా దేవుడే చెప్పాడు వద్దని అంటాడు. ఇవన్నీ కూడా అబద్ధం అండి. KA Paul ప్రజలను శాంతి దూత అని చెప్పుకొని మోసం చేస్తుండు. ఇప్పుడు కరోనా వైరస్ అంట, KA Paul ప్రార్థన చేస్తే కరోనా వైరస్ ఆగిపోయిందంట. వైరస్ ఆగిపోలేదు. యాక్చువల్లీ కేఏ పాలుకి కరోనా వైరస్ వచ్చింది. KA Paul కరోనా వైరస్తో బాధపడుతుండు. ఆయనకు నాకు అనిపిస్తుంది నిజంగా కేఏ పాలుకు వచ్చినటువంటి వైరస్ ఏంటంటే కరోనా. దీంతో KA Paul బాధపడుతుండు. దయచేసి కేఏ పాల్ను మిత్రులు, స్నేహితులు అందరూ కలిసి ఎర్రగడ్డ హాస్పిటల్లో చేర్పించి ఆయనకు మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలని ప్రేమపూర్వకంగా కోరుకుంటున్నాను. వందనాలు.